ఇవాళ కూడా అమరావతి మీద మునిగిపోయిందని ఎక్కడో ఉన్న వాగుల్లో వంకల్లో నీళ్లు తీసుకొచ్చి ఎక్కడో పొలాల్లో ఉన్న నీళ్లు తీసుకొచ్చి ఇవాళ నువ్వు రా సీడ్ యాక్సిస్ రోడ్ చూడు సెక్రటరియట్ చూడు అసెంబ్లీ చూడు ఎస్ఆర్ఎం చూడు విట్టు చూడు హైకోర్టు చూడు అందరూ కూడా ఎవరి కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటా ఉంటే నువ్వు ఇవాళ విష ప్రచారం చేస్తున్నావు అంటే ఇంత ఫేక్ న్యూస్ నీ రోత పత్రికలో రోత ఛానల్లో చర్చలు పెడుతున్నావు అంటే బుద్ధి జ్ఞానం ఉందా ఒక ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది ప్రతి తెలుగువాడు కూడా గర్వపడే విధంగా రాజధాని నిర్మాణంలో భాగస్వామ్యం అవుతా ఉంటే ఏంటి విష ప్రచారాలు నీకు అలా ముందు కనపట్లేదా ఈ కుంభవృష్టిలో పెద్ద పెద్ద మరి క్లౌడ్ బారస్టులతో లేతే అత్యధిక వర్షపాతంతో అటు బెంగళూరు కావచ్చు ఇటు మెడ్రాస్ కావచ్చు ఇటు హైదరాబాద్ కావచ్చు ఢిల్లీ కావచ్చు జమ్మూ కాశ్మీర్ కావచ్చు ఎంతోమంది మరి ఆ జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో గ్రామాలు కొట్టుకుపోయిన కూడా ఎంతో హృదయదారకంగా మనం అందరూ కూడా బాధపడి కేంద్ర బలగాలు కావచ్చు అక్కడ ఉన్న మిలిటరీ కావచ్చు అక్కడ ఉన్న ప్రభుత్వాలు కావచ్చు ఎవరికి వాళ్ళు తక్షణం స్పందించి బాధితులను ఆదుకుంటా ఉంటే నువ్వు ఎక్కడో జరిగిన ప్రచారాలు ఎక్కడో జరిగిన చట్టా మునిగిని ఎక్కడో జరిగిన వాగుల్లో వంకుల్లో తీసుకొచ్చి అమరావతి ప్రాంతంలో అవన్నీ పెట్టి నీ ఫేక్ మీడియాతో నీ సోషల్ మీడియా నీ పార్టీ గ్రూపుల్లో పెట్టి ఈ తప్పుడు కథనాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ మానుకో ఇవన్నీ కూడా ప్రజలు హర్షించరు బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని చుట్టపు చూపుగా వారానికి ఒక రోజు రెండు రోజుల్లో వచ్చి పెళ్ళిళ్ళకో తద్దినాలకో వచ్చి నువ్వు ఈ ఫేక్ ప్రచారాలతో నువ్వు సోషల్ మీడియా ఏదైతే నీ పార్టీకి సంబంధించిన వాటిల్లో ఈ తప్పుడు కథనాలు వండి వారుస్తున్నావు అట్లాగే తాడేపల్లి ప్యాలెస్లో కూడా నీ ప్యాలెస్లో కూర్చొని నువ్వు పిలిపించుకున్న ఛానల్స్ నీకు నచ్చిన జర్నలిస్టులతో నువ్వు మాట్లాడుతున్నావే తప్ప నీకు ధైర్యం ఉంటే విజయవాడ ప్రెస్ మీట్లో కూర్చొని అన్ని ఛానల్స్ని కూర్చోబెట్టి మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా ఇవాళ మా పార్టీ శాసనసభ్యులు కావచ్చు ఎంపీలు కావచ్చు మంత్రులు కావచ్చు మా నాయకులు కావచ్చు రాష్ట్రంలో అన్ని మీడియా ఛానల్స్ ముందు కూడా దమ్ముగా ధైర్యంగా సూపర్ సిక్స్ పథకాల గురించి చెప్తా ఉన్నారు నీ అసన్నానికి కారణం ఏంటంటే తల్లికి వందన డబ్బులు సుమారు పదివేల కోట్ల రూపాయలు తల్లి అకౌంట్లో పడి ఒక బిడ్డ ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు ఆరుగురు బిడ్డలున్నా కూడా ఆ కుటుంబాలకు డబ్బులు పడుతూ ఉంటే తట్టుకోలేకపోతున్నావు చాలా పెద్ద ఎత్తున మహిళా సోదరి మనులందరూ కూడా పెద్ద ఎత్తున మా ఖాతాల్లో డబ్బులు పడ్డాయి ఒక బిడ్డైనా ఇద్దరైనా ముగ్గురైనా నలుగురైనా మా డబ్బులు వచ్చాయని సోషల్ మీడియాలో కావచ్చు ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు పత్రికల్లో కానీ అవన్నీ వస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నావు ఇది నీ అసహనానికి కారణం అట్లాగే స్త్రీ శక్తి మొన్నే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు మహిళా సోదరి కలిసి ఆ బస్సు ప్రయాణం నీ అసహనానికి కారణమైంది అక్కడ మహిళల ముందుకొచ్చి ఆ పథకాన్ని ప్రారంభం చేసి లక్షలాది మంది మహిళలు బస్సు ప్రయాణం చేస్తూ ఉంటే దాని మీద కూడా నీ ఫేక్ మీడియాలో తప్పుడు కథనాలు తప్పుడు ప్రసారాలు వండి వారుస్తున్నావు అంటే ఎందుకు ఇంత అసహనం ఎందుకు ఉండలేకపోతున్నావు ఎందుకు ప్రతిపక్షంగా నీ బాధ్యతను నిర్వర్తించలేకపోతున్నావు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళ శాసనసభ నియోజకవర్గాల్లో సమస్యలైనా చెప్పే ధైర్యం కానీ చెప్పే పరిస్థితులు లేకుండా పదకొండు మంది కూడా శాసనసభ సమావేశాలకి రాకుండా కాలక్షేపం చేస్తూ ఉన్నారంటే ఏ విధంగా మరి నీ పార్టీ పరిస్థితుందో అర్థం చేసుకో ఆ రోజు కొండవీటి వాగు వారాల తరబడి వేల ఎకరాల్లో దశాబ్దాల తరబడి ఆ ప్రాంతంలో రైతాంగాన్ని కానీ ప్రజలను కానీ ఇబ్బంది పెడితే కొండవీటి వాగు మీద మరి ఆ వాగు నీళ్ళన్నీ కూడా కృష్ణానదిలోకి వెళ్ళటానికి లిఫ్ట్ ఇరిగేషన్ పెడితే ఆ రోజు కూడా ఐదేళ్లు ఆ పంపులు మోటార్లు ఆడించకుండా దాని మీద కూడా విష ప్రచారం చేశావు ఆ కొండవీటి వాగు వరద నీటిని ఎత్తిపోసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ నిర్మాణం చేస్తే కూడా దాన్ని కూడా దండగా దాన్ని కూడా మరి గత ఐదు సంవత్సరాలు పంపు మో మోటార్ ఆన్ చేయడానికి కూడా నీకు చేతులు రాలేదు ఇవాళ పెద్ద ఎత్తున అక్కడ వేలాది క్యూసిక్ నీళ్లు కృష్ణలో పంపించే కార్యక్రమాలు కానీ అసలు గుంటూరు ఛానల్లోకి నీళ్లే వదలలేదని మరి ఇరిగేషన్ అధికారులు చెప్తా ఉంటే మీ పోటీ చేసిన అభ్యర్థులు కూడా మరి వాళ్ళు కూడా మేము కూడా జనంలో ఉన్నామని చెప్పుకోవటానికి ఆ పొన్నూరు శాసనసభ్యుడి మీద కోపంతో అక్కడ అక్కడ ఆ ప్రాంతంలో లక్షల ఎకరాలు మునిగిపోయాయని తప్పుడు కార్యక్రమాలు తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు వీటన్నిటిని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం నేను ఒకటే జగన్మోహన్ రెడ్డి ఛాలెంజ్ చేస్తూ ఉన్నా నువ్వు జైలుయాత్రలకు వెళ్ళి ఈ లెక్కర కుంభకోణంలో వేల కోట్లు దోపిడీ చేసిన వాళ్ళని పరామర్శించటం కాదు అమరావతి ప్రాంతంలో ఏ సీడి ఛానల్కి వెళ్దామా రోడ్డుకి వెళ్దామా సచివాలయంకి వెళ్దామా అసెంబ్లీకి వెళ్దామా సెక్రటరీకి వెళ్దామా హైకోర్టుకి వెళ్దామా ఏ ప్రాంతానికి వెళ్దాం ఛాలెంజ్ మేము కానీ మా నాయకులు కానీ సిద్ధంగానే ఉన్నారు మా శాసనసభ్యులు కానీ గుర్తుపెట్టుకో ఇవాళ సిఆర్డిఏ పరిధిలో ఎక్కడ ఏ కష్టం వచ్చినా సరే ఇవా రైతులకి మరి వాళ్ళకి పెన్షన్లు ఇచ్చే విషయంలో కావచ్చు వాళ్ళ కౌల్ డబ్బుల విషయంలో కావచ్చు వాళ్ళ రిటర్న్ ఫ్లాట్ విషయంలో కావచ్చు ఎక్కడ ఏ ఇబ్బందున కూడా ఇమ్మీడియట్గా సంబంధ అధికారులు స్పందించి సమస్యలను పరిష్కారం చేసి అక్కడ జరుగుతున్న పనులన్నీ కూడా వేగవంతం చేసి పనులు ముందు తీసుకెళ్తూ ఉంటే సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే అటు మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే విషయంలో కావచ్చు మరి అదేవిధంగా స్త్రీ శక్తి కావచ్చు అట్లాగే అన్నదాత సుఖీభావాలో మొన్న ఏడు వేల రూపాయలు డబ్బులు పడ్డాయి తట్టుకోలేకపోతున్నావు కేంద్రం ఇచ్చిన రెండు వేలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఐదు వేలు ఏడు వేల రూపాయలు వాళ్ళ అకౌంటుల్లో డబ్బులు పడ్డాయి ఇవన్నీ కూడా ఏంటంటే సూపర్ సిక్స్ సూపర్ మరి సక్సెస్గా ప్రజల్లోకి వెళ్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేకపోతూ ఉన్నాడు మొన్న పులివెందుల ఒంటిమిట్ట ఫలితాలు ఆ ప్రభావంతో ఆగస్టు పదిహేను నాడు కూడా మీడియా ముందుకు రాకుండా ప్రజల ముందుకు రాకుండా జాతికి క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితులు కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నాయి ఒక ముఖ్యమంత్రిగా ఐదేళ్లు పనిచేసి ఆగస్టు పదిహేను నాడు కూడా ముఖం చాటేసి అమరవీరులకి త్యాగాలను గుర్తు చేసుకోకుండా అమరవీరులు త్యాగాన్ని చెప్పకుండా తాడేపల్లి ప్యాలెస్లో మునగ తీసుకున్నావంటే నువ్వు వాళ్ళ ప్రజలకు ఏం సమాధానం చెప్తావు రేపు తా రేపు రాజమండ్రి వచ్చినప్పుడు కానీ ఇటు సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉంది ఇవాళ ఈ విష ప్రచారాలు కూడా మానుకోవాలి ఎవరైతే తప్పుడు కథనాలు వారుస్తున్నారో వాళ్ళందరి మీద కూడా ఏదైతే గవర్నమెంట్ ఫ్యాక్ట్ చెక్ చాలా స్పష్టంగా ఇవన్నీ కూడా తప్పుడు కథనాలని సమాచారాలు కూడా ఇచ్చాయి సమంత అధికారులు కూడా సమంత పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశారు ఎవరైనా ఎవరైనా సరే ఇటువంటి తప్పుడు కథనాలు ఇవాళ దేశవ్యాప్తంగా ఎక్కడ ఏ క్లౌడ్ బరెస్ట్ వచ్చినా ఎక్కడ ఏ ఇబ్బందులు వచ్చినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూటమి ప్రభుత్వాలు ఇమీడియట్గా స్పందిస్తూ ఉన్నాయి ఇవాళ ఆల్మట్టి కావచ్చు నారాయణపూర్ కావచ్చు జోరాల కావచ్చు ఇటు తుంగబద్ధం నుంచి వచ్చి అరవై నాలుగు వేలు కావచ్చు పులిచిందల నుంచి వచ్చి లక్షా తొంభై వేల క్యూసిక్లు కావచ్చు ఇటు కృష్ణాడెల్టా ఏదే ప్రకాశం బ్యారేజ్ నుంచి దగ్గర దగ్గర మూడు లక్షల క్యూసిక్లు వరద ప్రవాహం వస్తా ఉన్నప్పటికీ అవన్నీ కూడా కిందకు పంపిస్తూ ఎప్పటికప్పుడు సంబంధిత అధికారులు కావచ్చు రెవెన్యూ యంత్రాంగం కావచ్చు జలవనరుల శాఖ అధికారులు కావచ్చు వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండి మరి జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి ఇరిగేషన్ అధికారుల దగ్గర నుంచి వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు సమాచారాన్ని ప్రజలకి మీడియా ద్వారా తెలియజేస్తూ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉందంటే విష మొన్న విజయవాడలో బొడమేరు మీద ప్రకాశం బ్యారేజీ మీద ప్లస్ ఎక్కడికక్కడ ఏదో విధంగా బొడమేరు మీద విష ప్రచారం చేస్తే జిల్లా కలెక్టరే స్వయంగా మీడియా ముందుకు వచ్చి ఇటువంటి తప్పుడు కథనాలు వండి వార్చొద్దని కూడా హెచ్చరించడం జరిగింది అదేవిధంగా ఎప్పటికప్పుడు సమాచారాన్నంతా కూడా ప్రజల ముందు పెడుతున్నాం ప్రజలకు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఎప్పుడు ఏ సమాచారం ఉన్నా కూడా ప్రజలు తెలియజేయటం కాకుండా అమరావతి మీద ఇటువంటి తప్పుడు ప్రచారాలు ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి రోతపత్రిక కానీ రోత ఛానల్ కానీ లేకపోతే వాళ్ళకు సంబంధించిన సో సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేసే సంస్థలు కానీ వీళ్ళందరూ కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది వాస్తవాలకి ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు ఈ సమాచారాన్ని ప్రజల ముందు తీసుకెళ్ళి వాస్తవాలను తెలియజేస్తా ఉన్నాను ఎనీ క్వశ్చన్స్ బ్రదర్ జగన్మోహన్ రెడ్డి అట్టాగు మిమ్మల్ని అడగడు మేము మిమ్మల్ని అడిగే పరిస్థితి కూడా లేదు ఎటువంటి ప్రశ్నలైనా కూడా ఆన్సర్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి